నమస్కారం. ఈ మధ్య చాలామందికి పెద్దగా పని పాటలు ఉన్నట్లేవు. ఆడవాళ్ళ బట్టల గురించి ఓ తెగ మాట్లాడేస్తున్నారు. అదంత అవసరమా? ఆడవాళ్ళకి తెలుసు ఎప్పుడు ఏ బట్టలు వేసుకోవాలో, ఏ సందర్భంలో ఎలా వస్త్రధారణ చేయాలో వాళ్ళకి తెలుసు. వాళ్ళు ఎన్నడైనా మగవాళ్ళ వస్త్రధారణ గురించి ఎక్కడైనా డిబేట్లు పెట్టినట్టు విన్నారా మీరు? చెప్పండి. ఎక్కడైనా మగాడు ఇలా లంగోటా కట్టుకోవాలి, లేదా పంచె ధరించాలి, పై కండువా వేసుకోవాలి అని ఎవరైనా మాట్లాడడం విన్నారా? మీరెందుకంటే మాట్లాడతారు ఆడవాళ్ళ గురించి, ఆడవాళ్ళ బట్టల గురించి? ఏదో వేసుకుంటారు వాళ్ళకి సౌకర్యంగా ఉండేవి. వాళ్ళకి తెలుసు వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఎటువంటి బట్టలు వేసుకోవాలి, ఈ కంఫర్టబుల్గా ఉండడానికి ఎటువంటి దుస్తులు ధరించాలి. వాళ్ళకి తెలియదు అనుకుంటున్నారా? తెలుసు. తెలిసి కావాలని కొందరు అందంగా కనబడాలి, ఫ్యాషన్ బట్టలు వేసుకోవాలి అనుకొని ఏదో సినిమాల్లో చూసి లేదా ఏదో ఆశపడి ఇంతంత బట్టలు వేసుకున్నారే అనుకోండి, దానికి కాన్సిక్వెన్సెస్ వాళ్ళే కదా భరించేది. మీకెందుకండి? మీరేం పని పాట లేదా? లోకంలో అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ పక్కన పెట్టేసి ఎవరికి వాళ్ళకి ఎంత చెట్టుకు అంత గాలి అని ఎవరికి వాళ్ళకి తగిన సమస్యలు ఉంటాయి కదా. ఇది మీకు సమస్య? వాళ్ళెవరో బట్టలు ఎంత వేసుకుంటే మీకేంటి, మొత్తం కప్పుకొని తిరిగితే మీకేంటి? ముఖ్యంగా ఆడవాళ్ళ వస్త్రాల గురించి మగవాళ్ళు మాట్లాడితే అస్సలు మర్యాదగా ఉండదు. వాళ్ళకి తెలుసు ఎలాంటి బట్టలు ఎప్పుడు ఎంత వేసుకోవాలి, ఏ రకంగా ఉండాలి, చీర ఎప్పుడు కట్టుకోవాలి, లేదా పంజాబీ దుస్తులు ఎప్పుడు ధరించాలి, ప్యాంటు షర్టు ఎప్పుడు వేసుకోవాలి, టీ షర్ట్లు వేసుకోవచ్చా, వేసుకుంటే పొడవుగా ఉన్నవి వేసుకోవాలా, పొట్టిగా ఉన్నవి వేసుకోవాలా, వాళ్ళకి తెలియదు అనుకుంటున్నారా? తెలుసు. శరీరాన్ని నిండుగా కప్పుకోవడానికి ఫుల్లుగా బట్టలు వేసుకోవాలని స్త్రీలకు తెలుసు. మీరెవరండి చెప్పడానికి? ఎందుకండి మీరెవరు నువ్వెవడరా అని అనిపించుకోవడం అవసరమా? వద్దు. జోలిమాలిన పనికి పోరాదు అంటే ఇదే. ఆ వెళ్ళబట్టి ఏం జరుగుతోంది? ఇది ఒక ఇంటర్నేషనల్ సమస్యలాగా గత 3 వారాలుగా అన్ని ఛానల్స్లో డిబేట్లు పెట్టి మరీ మాట్లాడేస్తున్నారు. అంత అవసరమా? ఈ సబ్జెక్టు అస్తమానం మాట్లాడుతున్నారు, ఇప్పుడు కాదు కొన్నేళ్లుగా మాట్లాడుతున్నారు. అసలు మీరు డిబేట్లు పెట్టడానికి, మాట్లాడడానికి స్త్రీయే మీకు ఒక వస్తువులా దొరికిందా? ఏమన్నా అంటే అన్నాము అంటారు కానీ ఏమి అనకుండా ఉంటే ఏమి మాట్లాడరేంటండి అంటారు. కానీ ఏం మాట్లాడినా గొడవే. గొడవలంటే అంత ఇష్టమా? పచ్చి బూతులు మాట్లాడుతున్నారు. మగవాళ్ళని ఆడవాళ్ళు కొట్టడానికి వస్తున్నారు, తిడుతున్నారు.
ఆడవాళ్ళనైతే ఇంకా ఒకటి కాదు, నాన్న కూడని దుర్భాషలన్నీ అంటున్నారు. ఇది అవసరమండి? ఇంతకు మించిన ఇంపార్టెంట్ మ్యాటర్లు ఏమీ లేవా లోకంలో మాట్లాడడానికి? పేదరికం మీకు కనబట్టలేదా? అనేక దారుణాలు జరుగుతున్నాయి, అవేం కనబట్టలేదా? నిత్యము పొద్దున్నుంచి రాత్రి లోపల 24 గంటల్లో అరౌండ్ the clock అనేక నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి, అవేం మీకు పట్టవా? అలాగే ఎవరి కుటుంబంలో వాళ్ళకి అనేక సమస్యలు ఉంటాయి. అనారోగ్య సమస్యలు ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఆర్థిక సమస్యలు ఉంటాయి, లేదా అనేక సమస్యలు ఉంటాయి, కుటుంబ సమస్యలు. వాటన్నిటినీ పక్కన పెట్టేసి టింగురంగా అని సంగారించుకొని టీవీల ముందు కూర్చొని, ఏమండి ఇప్పుడు మీకు తెలుసా, అదే అలా చేస్తుందండి, వాడు అలా అన్నాడండి, వీడు ఇలా అన్నాడండి, ఏంటి ఎవడు ఎలా అంటే ఏంటి? అసలు ఏదో ఒకటి అనాలా? అక్కడ ఏం జరుగుతుంది రాణి నువ్వు చూస్తున్నావా? అక్కడ ఫ్రేమ్ సరిగ్గా పెట్టు, రాణి ఇప్పుడు ఏం జరుగుతుంది అక్కడ, అది జరుగుతుందట అండి అని లైవ్లు, డిబేట్లు, వీడియోలు, ఏంటి రచ్చ అవసరమా? ఈ రచ్చకంతటికి కేంద్రం ఏంటి? స్త్రీ. మీకు సబ్జెక్ట్ ఎవరు? ఆడవాళ్ళు. ఆడవాళ్ళ బట్టలు, ఆడవాళ్ళ మేకప్, ఆడవాళ్ళ జీవన విధానము, ఇదే సబ్జెక్టా? ఇంకేం సబ్జెక్టులు లేవా? ఆపండి, చాలా అసహ్యంగా ఉంది వినడానికి. టైం వేస్ట్ పనులు ఆపండి. చక్కగా అనేక మన చరిత్ర ఎంత గొప్పది, మన పురాణాలు ఎంత గొప్పవి, ఎన్నో మంచి విషయాలు ఉన్నాయి, ఎన్నో తెలియనివి యువతరానికి నవతరానికి తెలియవలసినవి, తెలియపరచవలసినవి అనేక మంచి అంశాలు ఉన్నాయి. ఆ మంచి విషయాల గురించి మాట్లాడండి, వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి, వాళ్ళని సన్మార్గంలో నడిపించండి. ఎందుకండి ఈ దుర్మార్గాలు, ఈ దుష్టమైనటువంటి చర్చలు, గొడవలు, పేచీలు, బూతులు మాట్లాడడము మానండి. చాలా అసభ్యకరంగా ఉంది వినడానికి. పొద్దున్న లేస్తే సెల్ ఫోన్ తీస్తే చాలు ఇదే, టీవీ ఆన్ చేస్తే చాలు ఇవే, ఇంక వేరేం లేవా? కొంచెం మార్పు తెచ్చుకోండి. ఉపయోగకరమైన ఉపయుక్తమైన అంశాలు అనేకము ఉన్నాయి, వాటి గురించి మాట్లాడండి, వాటి గురించి మాట్లాడే ప్రయత్నం చేయండి. అంతేకాని స్త్రీని ఒక సబ్జెక్టుగా పెట్టుకొని ఇలాంటి గొడవలు, ఇలాంటి డిస్కషన్లు చేయడము మానుకుంటే అందరికీ మేలు కలుగుతుంది, అందరికీ మంచి జరుగుతుంది. స్త్రీలని అడ్డం పెట్టుకొని మీరు సెలబ్రిటీలు అయిపోవాలని చూడకండి. జై గురుదేవా.